ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఈ రెండిట్లో కనుక తెలుగుదేశం పార్టీ గురించి, కూటమి ప్రభుత్వానికి గురించి, లేదంటే పార్టీలోకి సంబంధించి ఏమన్నా వార్తలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా అది నమ్మాల్సిందే. ఎందుకంటే వాళ్ళ బ్రాండ్ కాబట్టి అది వాళ్ళకి రాస్తే కరెక్ట్గా రాస్తారు. మహానాడు ముందు ఏం రాశారు? ఈనాడు పత్రికలో వచ్చిన వార్త ఏంటి? నారా Lokesh గారికి కీలక పదవి. ఒక దాంట్లో నారా Lokesh కి ఏంటది వర్కింగ్ ప్రెసిడెంట్, పక్కన ఆశ్చర్యార్థకం క్వశ్చన్ మార్కులు ఉంటాయనుకోండి, అది వేరే విషయం. అంటే దాదాపుగా వాళ్ళే రాశారంటే ఫిక్స్ అయిపోయారు. మేబీ నారా Lokesh గారు కూడా ఫిక్స్ అయి ఉంటారు. మరి లోపల ఏం జరిగిందో తెలియదు, లేదంటే తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు చేశారో తెలియదు, లాస్ట్ మినిట్లో మనసు మార్చుకున్నారేమో తెలియదు Chandrababu నాయుడు గారు. ముందు మాత్రం ఇచ్చేద్దామని చెప్పి తర్వాత వెనకడిగేశారేమో తెలియదు. మొత్తం మీద Lokesh గారిని ఊరించి ఊరించి, Lokesh అభిమానులను కూడా ఊరించి ఊరించి చివరికి లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారు. లాస్ట్ మినిట్లో అసలు దానికి సంబంధించి ఊసు లేదు, దానికి సంబంధించి ప్రస్తావన లేదు. అందరూ మినీ మహానాడులో తీర్మానాలు చేశారు, ఆ తీర్మానాలు తీసుకెళ్ళి మహానాడులో పెట్టారు. చాలామంది పల్లా శ్రీనివాస్ కానీ, లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, ఇలా చాలామంది Lokesh గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలని ఓపెన్గానే చెప్పారు, బాధ్యతలు అప్పచెప్పమని చెప్పారు. కానీ ఏమీ లేదు. జాతీయ అధ్యక్షుడిగా మరోసారి Chandrababu నాయుడు గారిని ఎన్నేసుకున్నారు. ఈయన్ని Lokesh గారి విషయం కనీసం ఆ పదవి గురించి కానీ ప్రస్తావన లేదు, ఆ అంశమే మాట్లాడలేదు. 3 రోజులు మహానాడు అయితే ముగిసిపోయింది. మొత్తం కార్యకర్తలు, నారా Lokesh గారి అభిమానులు కానీ, ఎందుకంటే సీనియర్లంతా ఒకవైపు జూనియర్లంతా ఒకవైపు అని అనుకుంటున్న టైంలో జూనియర్లంతా నిరాశ చెందారా అంటే నిరాశ చెందారు. కాకపోతే ఇప్పుడు చెప్తున్నది ఏంటి, చాలామంది రాజకీయ విశ్లేషకులు మహానాడులోనే ఆయనకు ఆ పదవి ఇవ్వాలని రూల్ ఏం లేదు, మహానాడులోనే ఆయన అధ్యక్షుని చేయాల్సిన అవసరం లేదు, అవసరమైతే తర్వాత బాబు గారు ఒక ప్రెస్ నోట్ విడుదల చేసి నారా Lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేశామనో, లేదంటే నారా Lokesh ని అధ్యక్షుడు చేశామనో ఒక ప్రకటన చేసేస్తే అయిపోతుంది. అది ఏమన్నా ఈ 2 ఏళ్ళలో చేస్తారా, లేదు నెక్స్ట్ రేపు 2 ఏళ్ళ తర్వాత ఎలాగా మళ్ళీ ఇంకొక మహానాడు ఉంటుంది కాబట్టి అప్పటికి ఇంకా ఎలక్షన్స్ ఇంకో ఏడాది టైం ఉంటాయి కాబట్టి అప్పుడు ఏమన్నా అనౌన్స్ చేస్తారనే చూడాలి.